Sri Dakshinamurthy Varahi Bhakti ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఏలూరు ఫతేబాద్లో ఉన్న మంచినీళ్ళ తోటలో ఉన్నటువంటి శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవాలయము బోర్డు చూపించు. ఈ విఘ్నేశ్వర స్వామి దేవాలయంకు నాకు చాలా విడదీయరాని అనుబంధం ఉంది. ఎందుకంటే 30 సంవత్సరాల క్రితం నేను ఎవరికి చెప్పుకోలేని అనేక బాధలు, కష్టాలు, అసలు ఈ భూమి మీద ఎందుకు బతికుండాలి అన్నంత అగాధంలోకి, అంటే చీకటిలోకి వెళ్ళిపోయి, ఏదో ఇంట్లోంచి పారిపోయి ఏదో చేసుకుందాము అన్నంత బాధను కలిగి చాలా డిప్రెషన్లో ఉండేవాడిని ఒక 30 సంవత్సరాల క్రితం. అయితే అనుకోకుండా ఒక రోజు రాత్రి నేను రాత్రి 10 గంటల 11, రాత్రి 10 గంటల 30 నిమిషాలు, 11 గంటల సమయంలో ఇదే దారిలో వెళ్తూ ఉన్నప్పుడు నాకు ఈ వినాయక స్వామి దేవాలయం కనిపించింది. ఆ రోజున నా మనసంతో బాధపడుతూ, స్వామి నాకు నువ్వే దిక్కు, స్వామి నాకు నువ్వే దిక్కు, నువ్వే నన్ను కాపాడాలి, నాకు ఒక మంచి దారి చూపించి నన్ను నమ్ముకొని వచ్చినటువంటి నా భార్యకు, అలాగే నా తల్లికి, నా వాళ్ళు నన్ను నమ్ముకున్న వాళ్ళందరికీ, నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా నేను బాగా చూసుకోవాలి. అందుకు నాకు వేరే దారేమి కనిపించటం లేదు. నా ముందున్నటువంటి దారి ఒకటే, ఈ లోకం నుంచి విడిచి నీ దగ్గరికి రావడం అని మొక్కుకొని ఆ రోజు రాత్రి ఇక్కడే ఈ వరండాలోనే నేను నిద్రపోయిన ఆ రోజు రాత్రి ఏడ్చుకుంటూ కూడాను, ఇదంతా కూడా సత్యమైంది, స్వచ్ఛమైన కథ ఇది. అయితే ఆ మరుసటి రోజు ఈ స్వామి అనుగ్రహమో లేకపోతే నా యందు స్వామి కరుణించాడో తెలియదు, నాకు ఆ మరుసటి రోజు తెల్లవారుజామునే ఒక ఉపాధి కల్పించాడు. ఆ ఉపాధిలో నేను అదే పెయింటింగ్ వర్క్ అంటారు, అది ఇళ్లకు రంగులు వేయటము. ఆ పెయింటింగ్ వర్క్లో ఆ రోజు మొదలుపెట్టిన నా ప్రస్థానం ఈ రోజుకి 30 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా దినాభివృద్ధి చెందుతూ నేను దాదాపు 50 నుంచి 100 మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదిగి, ఒకానొక సందర్భంలో మా పిల్లలకు కూడాను నేను కనీసం 10వ తరగతి అయినా సరే చదివిస్తాను లేదో అని బాధపడేవాడిని. అలాంటిది ఈ గణేషుని అనుగ్రహంతో ఇవాళ మా అబ్బాయి సీఏ చదువుకున్నాడు, అంటే చార్టెడ్ అకౌంట్. అలాగే మా అమ్మాయి కూడా డాక్టర్ అయింది. అదంతా కూడా మనకు ఈ స్వామివారి అనుగ్రహము, ఆశీస్సులు పుష్కలంగా లభించాయి. అంటే దేవుడు మనకి వచ్చి వెనకుండి మనకు అన్నీ చూపిస్తాడంటే కాదండి, వేరొక మనిషిని మనకు దారి చూపించడానికి, వేరొక మనిషి ద్వారా మనకు సహాయం చేయడానికి, మనం చేసుకునేటువంటి పాప కర్మలను అనుసరించి పుణ్యకార్యాలను లేదా మన తల్లిదండ్రులు చేసినటువంటి పుణ్యకార్యాలను అనుసరించి ఆ పిల్లలకు మంచి చెడు అనేది ఒక దారి అనేది చూపించడానికి ఉపయోగపడుతుంది. దివి నుంచి దేవుడే దిగిరాని అవసరం లేదు, మనుషుల రూపంలో కూడా దేవుడు అనేవాడు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. అది నా జీవితంలో ఎన్నో సార్లు విజయవంతమైంది. ఎన్నోసార్లు ఆ యొక్క అనుభూతిని, ఆనందాన్ని నేను అనుభవించాను ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో. ఈ దేవాలయం మీకు చూస్తానికి చిన్న దేవాలయంలో ఉంటుంది. ఇక్కడ దేవుడికి కూడా చాలా, దేవాలయం చిన్నదైనా కానీ చాలా పవర్ఫుల్ ఇక్కడ వినాయకుడు. ఈ వినాయకుని దేవాలయం మీరు ఎవరన్నా రావాలంటే కనుక ఏలూరులో ఉన్నటువంటి ఈ వినాయకుని దేవాలయంకి మీరు వచ్చి దర్శించాలనుకుంటే కనుక ఈ దేవాలయము ఏలూరు ఫతేబాద్లో మంచినీళ్ళ తోటలో ఉన్నటువంటి ఒక చిన్న దేవాలయము. చూస్తానికి దేవాలయం చిన్నదే కానీ ఇక్కడ స్వామికి మాత్రం విశాలమైన మనసుంది. ఎల్లవేళ ఇక్కడ చాలామంది ఈ స్వామిని నమ్ముకున్న వాళ్ళందరూ కూడాను చాలా బాగా అభివృద్ధిలో చెందారు. అందులో నేను ఒకరిని బాగా అభివృద్ధి చెందాను. భగవంతుడి దయ, అనుగ్రహము, కరుణ ఎల్లవేళ మీ అందరికి కూడా ఉండాలని ఈ సందర్భం మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం గం గణపతయే నమః. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్ఫౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానూను పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఓం ముఖవాహనాయ నమః ఊరు పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తాన్ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వర్యాయ నమః శరం పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యాంగాని పూజయామి.